Hi friends, this is Shravani. Welcome back to my channel kasepu saradaga. ఈ వీడియోలో మీకు చూపించబోయే రెసిపీ బజ్జీ మిర్చితో కర్రీ. థిక్ గ్రేవీతో చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. మనకి flavoured rice or white rice, roti, naan, chapati ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలాగో తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా కంప్లీట్గా ఈ వీడియోని చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రెసిపీని స్టార్ట్ చేద్దామా? ముందుగా ఇలా బజ్జీ మిర్చీని నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు వీటికి ఇలా మధ్యలో కట్ చేసి లోపలున్న గింజల్ని తీసేయాలి. ఇవి ఉంచేసిన ప్రాబ్లం ఏం ఉండదు. స్పైసీగా కావాలి అనుకునే వాళ్ళు ఇలానే చేసేసుకోవచ్చు. ఇలానే సేమ్ అన్ని మిర్చీలకి కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు మిర్చీలో స్టఫింగ్ కోసం ఒక ప్యాన్ పెట్టుకుని 1 or 2 spoons oil వేసుకుని 1 స్పూన్ వరకు శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, 7-8 వెల్లుల్లిపాయలు, 1 ఇంచు వరకు అల్లం ముక్క. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 స్పూన్ నువ్వుల్ని కూడా యాడ్ చేసుకుని మరొక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం చింతపండును వేసుకోవాలి. మరీ ఎక్కువ వేస్తే పులుపుగా ఉంటుంది. కొంచెం చింతపండును కూడా వేసుకుని ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మరొక స్పూన్ ఆయిల్ వేసి కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కలర్ చేంజ్ అయ్యి పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి.
ఈ కలర్ వస్తే సరిపోతుంది. ముందుగా మనం తీసుకున్న మిక్సీ జార్లోకి తీసుకున్న వాటిని ఒక్కసారి బరగ్గా గ్రైండ్ చేసుకుని ఆ తర్వాత ఈ ఆనియన్స్ను కూడా మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా ఆనియన్స్ని యాడ్ చేసిన తర్వాత ఇందులోనే టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం కూడా వేసుకుని దీన్ని మంచి పేస్ట్ కింద కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇలా మసాలాని వేసుకున్న తర్వాత ఇప్పుడు మిర్చిని ఓపెన్ చేసి మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాని మిర్చి లోపల పెట్టుకోవాలి. మొత్తం లోపల అంతటికి వెళ్ళేలాగా ఇలా పెట్టుకుని పక్కన పెట్టుకుని మరొక మిర్చిలోనే పెట్టుకోవాలి. ఇలా అన్ని మిర్చీల్లోనూ కూడా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాతో స్టఫింగ్ చేసుకోవాలి. అన్ని మిర్చీల్లోనూ మసాలాను పెట్టుకున్న తర్వాత మళ్ళీ ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుని మనం స్టఫింగ్ చేసుకున్న ఈ బజ్జీ మిర్చీల్ని ఆయిల్లో వేసేసుకోవాలి. వీటిని టర్న్ చేసుకుంటూ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనము కాచి చల్లార్చుకున్న పాలుని తీసుకోవాలి. ఈ పాలలో మనకి మిగిలిపోయిన మసాలా ముద్ద ఉంది కదా, దాన్ని వేసుకుని బాగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు ఈ మిక్చర్ని మనకి బాగా ఫ్రై అయిన బజ్జీ మిర్చీల్లో వేసేసుకోవాలి. నేను నార్మల్ పాలు తీసుకున్నాను. ఇదే ప్లేస్లో కొబ్బరి పాలను తీసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఒక 5 మినిట్స్ కుక్ అయ్యేసరికి దగ్గర పట్టడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు స్మాల్ స్పూన్తో ఒక స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. కొంచెం టేస్ట్కి బెల్లంని కూడా యాడ్ చేసుకోండి. మీకు బెల్లం యాడ్ చేసుకోవడం స్వీట్నెస్ ఇష్టం లేకపోతే దీన్ని స్కిప్ చేసేయండి.
చూడండి ఎంత బాగుందో కదా. మరొక 5 నిమిషాలు ఇలా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే bajji mirchi curry రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా కొంచెం కొత్తిమీరని పైన చల్లుకుని ఒకసారి మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. గ్రేవీ థిక్గా ఉండటం వల్ల ఇది నాన్స్, రోటీ, ఫ్లేవర్డ్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. వెజిటేరియన్ తినే వాళ్ళకి ఈ రెసిపీ చాలా బాగా నచ్చుతుంది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అని నాకు కామెంట్లో చెప్పండి. ఈ రెసిపీ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కీప్ వాచింగ్ kasepu saradaga.